Hi, hello, welcome to Maguva Channel. సుస్వరం మంగళ యాసిడ్ మంటల్లో ఆమె అందమైన ముఖం కాలిపోయింది. లేలేత చెక్కిళ్లను, కొట్టేరు లాంటి ముక్కు, పదాలు పలికే పెదవులను యాసిడ్ కాల్చివేసింది. ఆ దాడి ఆమె అందమైన రూపాన్నే కాదు, ఆనందమైన జీవితాన్ని అంధకారం చేసింది. స్నేహితుల సూటిపోటి మాటలకు బడికి దూరమైంది, కానీ చదువుకు దూరం కాలేదు. యాసిడ్ తన రూపాన్ని కాల్చివేసిన గొంతును తాకలేకపోయింది. ఆ గాత్రాన్ని ఆనందంగా చూసుకొని తన జీవితాన్ని సుస్వరభరితం చేసుకుంది. హిందుస్థానీ సంగీతంలో అనన్య సామాన్యమైన ప్రతిభ చాటింది. కాశీకి లతగా గుర్తింపు పొందిన mangala kapoor జీవితగాథ వెండి తెరకెక్కింది. పార్లమెంట్ గౌరవాన్ని, పద్మశ్రీ పురస్కారాన్ని గెలుచుకున్న మంగళ స్వరరాగ గంగా ప్రవాహం ఇది. తన ఈడు పిల్లలకే మంగళ ఆడుతూ పాడుతూ ఉండేది. తనకు వారణాసి ఇరుకు వీధులు, పెద్ద పెద్ద ఆలయాలు, గంగా నది తప్ప మరో ప్రపంచం తెలియదు. వస్త్ర పరిశ్రమకు ప్రసిద్ధిగాంచిన బెనారస్లో మంగళ వాళ్ళ నాన్న వస్త్ర వ్యాపారం చేస్తుండేవాడు. ఆ వ్యాపార గొడవల్లో ఓ రోజు అర్ధరాత్రి పూట ఒక ముఠా వాళ్ళ ఇంటిపై దాడి చేసింది. ఏం జరిగిందో అర్థమయ్యే లోపే క్షణాల్లో ఆమె ముఖం కాలిపోయింది. ఆ తరువాత తెల్లారైంది, కానీ మంగళ జీవితంలోకి వెలుగు రాలేదు. అది యాసిడ్ దాడి అని కొన్ని రోజులకు ఆమెకు తెలిసింది. 1965లో జరిగిన ఈ ఘటనలో గాయపడిన మంగళ మన దేశంలో తొలి యాసిడ్ దాడి బాధితురాలుగా మిగిలింది. ఆరేండ్లు నరకం. దవాఖానాలో కొంతకాలం చికిత్స పొందిన మంగళ మృత్యుముఖం నుంచి బయటపడింది. మళ్ళీ ఇంటి గడప తొక్కింది. కానీ నిన్నటి నవ్వులు లేవు, ఆనందాలు లేవు, ఉన్నదల్లా దుఃఖమే. అయినా సరే బతకాలి, బతకడం కోసం గెలవాలి, గెలవడం కోసం బతకాలని తండ్రి ఆమెకు ఆశలు కల్పించాడు. బుగ్గలు, చెవులు, మెడ, ఛాతీపై యాసిడ్ చేసిన గాయాలకు సర్జరీలు చేశారు. 37 శస్త్రచికిత్సలు చేయాల్సి వచ్చింది. దీనికి ఆపరేషన్ థియేటర్లో ఘోరమైన హింసను భరించి కొత్త రూపం కోసం ఆరేండ్లు నరకం అనుభవించింది. పూర్వపు అందం రాకపోయినా సాధారణ పనులకు దేహం సహకరిస్తే చాలనుకుంది. వరించింది పద్మశ్రీ. మంగళ స్వర విజయాన్ని గుర్తించిన రాజ్యసభ రోల్ మోడల్ అవార్డు గౌరవించింది. గళంతో మాత్రమే కాదు, కలంతోనూ తన ప్రతిభను నిరూపించుకుంది. తన జీవిత పోరాటంతో పాటు సంగీతంలో తన ప్రయాణాన్ని చెబుతూ హిందీలో సీరత్ ఆవిష్కరించింది. ఈ పుస్తకంలో యాసిడ్ దాడి తన దేహంపై చేసిన గాయాలతో పాటు తన మనసుకు చేసిన గాయాల్ని వివరించింది. ఫినిక్స్ పక్షిలా మళ్ళీ మళ్ళీ ఎగురుతూ కొత్త జీవితం కోసం చేసిన పోరాట క్రమాన్ని ఈ పుస్తకంలో రాసుకొచ్చింది. ప్రతిరోజు తన చుట్టూ చేరి సంగీత పాఠాలు నేర్చుకునే ఆలాపన చేస్తూ అందమైన జీవితాన్ని ఆస్వాదిస్తుంది మంగళ.